హాయ్ అండి, నేను మీ శ్రావణి. పెప్పర్ రైస్ చేద్దాము. దేవుడికి ప్రసాదంగా అయినా పెట్టుకోవచ్చు, పిల్లలకు లంచ్ బాక్స్లలో కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మిరియాల ఘాటు, జీలకర్ర, కరివేపాకు ఫ్లేవర్స్ మన ఆరోగ్యానికి అయితే చాలా మంచిది, మన హెల్త్కి అయితే చాలా మంచిది. అంతేకాకుండా చాలా క్విక్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ అని చేసేసుకోవచ్చు. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా మీకు ఎంత రైస్ అయితే అవసరమో అంత రైస్ పొడి పొడిగా వండి పెట్టేసుకోవాలి. పొడి పొడిగా ఉంటేనే ఈ రైస్కి అయితే బాగుంటుంది మనకు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు కావాలనుకుంటే మీరు బాస్మతి రైస్నైనా కూడా వాడుకోవచ్చు. నేనైతే మామూలు రైసే వేసుకున్నా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టుకున్నాం. ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత గుప్పెడంత కరివేపాకు అయితే వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇది బాగా క్రిస్పీగా అయ్యేదాకా కూడా ఫ్రై చేసుకోవాలి మనము. మాడిపోకుండా కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక్క నిమిషం తర్వాత కరివేపాకు అనేది ఎలా మారిపోయిందో. ఇప్పుడు ఇందులోకి ఒకటి ఒకటిన్నర స్పూన్ దాకా మిరియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. దాంతోపాటుగా ఒకటిన్నర స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ మూడు కూడా ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని అయితే మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకొని అందులోకి రెండు స్పూన్ల దాకా ఆయిల్, అలాగే రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసుకుంటున్నాను నేను. మీరు కావాలనుకుంటే నెయ్యి మాత్రమే అయినా వేసుకోవచ్చు నాలుగు స్పూన్లు, లేదా ఆయిల్ మాత్రమే వేసుకోవచ్చు నాలుగు స్పూన్ల దాకా. నేనైతే అవి రెండు ఇవి రెండు అయితే వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు నెయ్యి బాగా పూర్తిగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులోకైతే మినప్పప్పు, తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి పెట్టుకున్న పోపు దినుసులను అయితే నేను ఒక స్పూన్ దాకా అయితే వేసుకుంటున్నాను. మీరు సపరేట్ సపరేట్ అయినా కూడా వేసుకోవచ్చు అన్నీ కూడా. నేనైతే అన్నీ కలిపి ఒక స్పూన్ దాకా వేస్తున్నాను. ఇవి కొంచెం బాగా చిటపట్లాడి బ్రౌన్ కలర్ వచ్చి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకైతే ఒక గుప్పెడన్ని బాదం పప్పుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకుందాం. ఈ బాదం ముక్కలు కూడా బాగా బ్రౌన్ కలర్గా ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకు రైస్లో టేస్ట్ అనేది బాగుంటాయి. ఇవి కొంచెం క్రిస్పీగా క్రంచీగా ఉంటేనే బాగుంటాయి ఇవి. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు తుంచైనా వేసుకోండి, లేదా అలాగే అయినా వేసుకోండి. మనకు ఇందులో కారం అవసరం అయితే లేదు, ఆల్రెడీ పెప్పర్ ఘాట్ ఉంటుంది కాబట్టి, మిరియాల ఘాట్ అనేది ఉంటుంది కాబట్టి. దీనిలో పచ్చిపాకును కూడా వేసుకొని అన్నీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడు ఫ్రై చేసుకోవాలి. మనం కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే ఇది స్టీల్ బాండి కాబట్టి తొందర మాడిపోతాయి. ఇప్పుడు రుచికి సరిపడా కాస్త సాల్ట్ వేసుకుందాం. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగువ కూడా వాళ్ళు స్కిప్, కాకపోతే ఇందులోకి ఇంగువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిపేసుకున్న తర్వాత మనం పక్కన రెడీగా చేసి పెట్టుకున్న రైస్ను కలిపేద్దాం. ఫస్ట్ అంతా రైస్ మొత్తం అంతా కూడా ప్యాన్లో వేసుకున్న తర్వాత మనం పక్కన రెడీగా మిక్సీ చేసి పెట్టుకున్న ఈ కరివేపాకు, తర్వాత మిరియాలు, జీలకర్ర పొడి ఉంది కదా, ఆ పొడిని కూడా మనము ఇప్పుడు రైస్లోకి వేసేసేయాలి. మొత్తం అంతా కూడా ఏం ఎక్కువ అవ్వదు, సరిపోతుంది. మనం తీసుకున్న క్వాంటిటీ రైస్కి మనం చేసుకున్న ఈ పౌడర్ అయితే కరెక్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్ అంతా కూడా వేసిన తర్వాత ఒకసారి అంతా మీదకి కిందకి తాలింపు, తర్వాత రైస్, ఈ పౌడర్ అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చాలా గుమగుమలాడుతుందండి, స్మెల్ చాలా బాగా వస్తుంది. అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. మంచిది హెల్త్కి అయితే, డైజెషన్ బాగా అవుతుంది. చూసారు కదా, మీకు కూడా నచ్చింది కదా. మరి చాలా ఈజీగా చేసుకోవచ్చు, దేవుడికి ప్రసాదంగా సమర్పించవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye. Thanks for watching.